ఒకానొక ఊరిలో ఒక అత్తగారు కోడలు ఉండేవారు. ఆ అత్తగారు కోడల్ని ఎప్పుడూ హింసిస్తూ ఉండేది. వారి ఇంట్లో ఒక మునగ చెట్టు ఉండేది. అత్త రోజూ మునక్కాయలను కోసి కొన్నిటిని తను శుభ్రంగా కూర వండుకొని కొన్నిటిని పొరుగురులో ఉన్న తన కూతురికి పంపించేది. ఆ కూరని మొత్తం ఆవిడే బాగా తినేది. కోడలికి అసలు పెట్టేది కాదు. ఒకరోజు ఆ అత్త తన కూతుర్ని చూడ్డానికి పొరుగురికి వెళ్ళింది. కోడలు ఇదే అదనుగా భావించి మునగ చెట్టు దగ్గరికి వెళ్ళి కాయలన్నింటినీ కోసింది. ఆ తరువాత వాటిని తరిగి తనకు నచ్చిన విధంగా చక్కగా కూర చేసుకుని తిందాం అనుకునేసరికి అత్తగారు వచ్చేసింది. కోడలు వెంటనే అన్నాన్ని కూరని గిన్నెలో వేసి బావి దగ్గరికి వెళ్ళింది. కానీ అక్కడ చాలామంది ఉండడంలో సిగ్గుపడి తను వెంటనే పక్కనే ఉన్న కోవెల్లోనికి వెళ్ళి తలుపు వేసేసుకుంది. ఆ కోవెల్లో అప్పుడెవరూ లేరు. అంతే, వెంటనే గిన్నెలో అన్నం కూర ముద్దలు ముద్దలుగా చేసి తినడం మొదలుపెట్టింది. ఆ తిండిని చూసిన అమ్మవారికి చాలా ఆశ్చర్యం కలిగి ముక్కున వేలేసుకుంది. కోడలు తిండి పూర్తి చేసుకుని ఏమీ ఎరగనట్లుగా నీళ్లు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. అమ్మవారు ముక్కున వేలేసుకుందన్న విషయం ఊరంతా పాకిపోయింది. ఇది ఎలా జరిగిందో తెలియక చాలామంది భయపడిపోయారు. మరికొంతమంది ముక్కు మీద వేలు తీయడానికి ప్రయత్నించారు, కానీ ఎవరి వల్ల కాలేదు. ఈ విషయం కోడలికి తెలిసింది. కోడలు తను ఎలాగైనా సరే అమ్మవారి ముక్కు మీద వేలు తీస్తానని అందరితోనూ చెప్పి మామూలుగానే బిందె తీసుకుని నీళ్లకు వెళ్తూ ఆ తర్వాత ఎప్పట్లాగే అమ్మవారి గుడికి వెళ్ళింది. అమ్మవారిని ఎంతో ఇదిగా ప్రార్థించింది. అమ్మా, దయచేసి నా తప్పును క్షమించు తల్లి, మా ఊరి వాళ్ళని, మా రాజ్యంలో ప్రజల్ని అందరినీ కాపాడమ్మా, ముక్కు మీద వేలు తీయమ్మా అని ప్రార్థించింది. అమ్మవారికి ఎంతో జాలి కలిగి ముక్కు మీద వేలు తీసేసింది. ఈ విషయం ఆ నోటా ఈ నోటా అందరికీ పాకిపోయింది. ఈ విషయం రాజుగారి వరకు కూడా వెళ్ళిపోయింది. రాజు ఎంతో సంతోషించి ఈమెకు మహిమలున్నవనుకుని చాలా బంగారం బహుమతిగా ఇచ్చాడు. కోడలికి నిజంగానే మహిమలున్నాయనుకున్న అత్తగారు ఆ కోడల్ని తిట్టడం మానేసి ఎంతో ప్రేమగా చూడడం మొదలుపెట్టింది.